Marble excellent, quarters excellent.
Audio Jungle.
Rayadurgam new railway station. Rail రాయదుర్గంలో అబ్బా అబ్బా అమ్మ అమ్మ, ఏం వైర్లు రా నాయన. పని అంటే సెంట్రల్ గవర్నమెంట్దే పని. పోతా ఉంది రైలు, ఆవిడే పోతా ఉంది. ఇప్పుడు వచ్చి ఆవిడే పోతా ఉంది ఇది. ఇదే మా రాయదుర్గం కొత్త రైల్వే స్టేషన్ తయారైతుంది తయారైతుంది. అప్పుడే నైంటీ పర్సెంట్ పూర్తి అయ్యింది చూడండి. రండి లోపలికి పోదాం రండి. పర్లేదు బాగానే కట్టినారు. కింద గ్రనైట్ వేసి లుక్ బాగుంది, సూపర్గా ఉంది. అంతా గ్రనైట్ మార్బల్, ఈ సైడ్ అంతా మార్బల్.
ఈ సైడ్ అంతా మార్బుల్, టికెట్ కౌంటర్, ఆ సైడ్ బాత్రూమ్, ఈ సైడ్ అప్స్టైర్. అప్స్టైర్లో ఏముంది? ఆహా, దీని ఆ పక్క సైడ్ పోయేది. ఇక్కడి నుంచి ఆ పక్క సైడ్, ఆ పక్క సైడ్ పోయేదానికి super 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 excellent excellent excellent. Super scene. చాలా స్పీడ్గా అయింది సార్ కొత్త రైల్వే స్టేషన్. ఇంప్రూవ్ బాగా చేసినారు ఈ సైడ్ ఫుట్పాత్కి కానీ. Excellent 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 excellent. ఈ సైడ్ నాలుగు బిల్డింగ్లు ఉన్నాయా? క్వార్టర్స్ గిన ఎవరు బాబా ఇవి? ఈ కొత్త క్వార్టర్స్ కింద కట్టించింటారు వాళ్ళు. దిగబా ఆ పక్క నుంచి ఈ పక్క వచ్చేకేసకి ఇక్కడ నుంచి వ్యూ ఎక్సలెంట్ ఉంది. వ్యూ మాత్రము సూపర్. రాయదుర్గం బోర్డు వెనక్కి వర్క్ జరుగుతుంది, ఎదురు కొండ, ఈ సైడ్ ఇది వ్యూ మాత్రం ఎక్సలెంట్ ఉంది.
రండి ముందుకు పోదాం, చూద్దాం. అక్కడి నుంచి చూపిస్తాను వ్యూ ఎక్సలెంట్ కనబడుతుంది. ఫస్ట్ ఇదంతా దిగి రాయదుర్గం జంక్షన్. ఇప్పుడు మనం దిగొచ్చింది ఇదే ఈ సైడ్. సో మనము అక్కడ అక్కడ ఆ పక్క లోపల నుంచి అట్లా పోయి ఇట్లా వచ్చి ఇట్లా దిగినాం. రాయదుర్గం జంక్షన్ తమ్నేల్కా వచ్చింది. ఇది ఆ సైడ్ బయటికి పోయే రోడ్డు, కనకల్ రోడ్డుకి టచ్ అవుతుంది అది. ఓల్డ్ వాటర్ ట్యాంక్ అక్కడ కనబడుతుండేది ఓల్డ్ రైల్వే స్టేషన్. ఇది కొత్త కట్టిస్తున్నారు, సూపర్గా తయారవుతుంది. న్యూ రైల్వే స్టేషన్ ఇదే కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు. ఇప్పుడు నైంటీ పర్సెంట్ పూర్తయింది. న్యూ రైల్వే స్టేషన్ ఇదే కొత్త railway station. Old railway station కూడా చూపిస్తాను. అదే ఓల్డ్ రైల్వే స్టేషన్. ఎంతైనా పాతది పాతదే, కొత్తది కొత్తదే. టైం వచ్చేసి రెండు యాభై తొమ్మిది, మూడు గంటల.